మారుతున్న కాలానికి అనుగుణంగా మనిషి జీవిత విధానం కూడా మారుతుందని, మన ఆరోగ్యానికి మంచి ఆహారం ఎంత అవసరమో మనం ప్రతిరోజు ధరించే దుస్తుల పరిశుభ్రత కూడా అంతే ముఖ్యమని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి చెప్పారు. ఆదివారం నంద్యాల జిల్లా కేంద్రంలో రాజ్ టాకీస్ సమీపంలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నూతనంగా ఏర్పాటు చేసిన టంబుల్ డ్రై క్లీనింగ్ ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ, టంబుల్ డ్రై కంపెనీ అంతర్జాతీయ సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంచి పేరుందని ఆయన చెప్పారు. ఈ కంపెనీ ప్రపంచంలోని 550 నగరాలలో సుమారు 1300 షోరూంలు ఏర్పాటు చేశారని చెప్పారు. ప్రపంచంలోని టాప్ 10 కంపెనీలలో టంబుల్ డ్రై ఐదో స్థానంలో ఉందని తులసిరెడ్డి పేర్కొన్నారు. సాధారణంగా మన దుస్తులను సాధారణ డ్రై క్లీనింగ్లకు ఇస్తే ఖరీదైన దుస్తులు పాడైపోయే అవకాశాలు ఎక్కువని, కానీ ఆధునిక టెక్నాలజీ రూపుదిద్దుకున్న టంబుల్ డ్రై క్లీనింగ్ అలాంటి సమస్యలు లేవన్నారు. హైజీన్ పద్ధతిలో దుస్తులు శుభ్రం చేయడంతో దుస్తులు త్వరగా పాడైపోవడం ఉండదని తులసిరెడ్డి చెప్పారు. నంద్యాల పట్టణంలో ఏర్పాటు చేసిన ఈ టంబుల్ డ్రై క్లీనింగ్లో సాధారణ దుస్తులతో పాటు ఇక స్టీమ్ ఐరన్ అందుబాటులో ఉందని ఆయన చెప్పారు. దుస్తులతో పాటు sports shoes, leather shoes, carpets, bags, చిన్నారుల ఆట బొమ్మలు, టాయ్స్ హైజీన్ విధానంలో శుభ్రపరచడం జరుగుతుందని తులసిరెడ్డి తెలిపారు. నంద్యాల జిల్లా కేంద్రంలో టంబుల్ డ్రై క్లీన్ ఏర్పాటు నిర్వాహకులు కాసింరెడ్డి, రుక్మిణిలను ఆయన అభినందించారు. తమ వినియోగదారులకు మెరుగైన సేవలు అందించడంలో భాగంగా డోర్ డెలివరీ సేవలు అందుబాటులో ఉన్నాయని వారు చెప్పారు. తమ సేవలను నంద్యాల చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు వినియోగించుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో చంద్రమౌళీశ్వరరెడ్డి, తిరుపతి రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
Sir. Sir, sir. Yes, sir. Sir.
టెక్నీషియన్తో voice.
Voice.
సునీత.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నంద్యాల పట్టణంలో ఈ టంబుల్ డ్రై క్లీనర్ షాప్ను చేయడం జరిగింది. ఇది లేటెస్ట్ మోడల్లో ఫ్రాంచైజ్ తీసుకొని మన నంద్యాల మండలం భీమవరం గ్రామ కాపస్తులు సునీత, కాసిం రెడ్డి వీళ్ళంతా ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. ఇది అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే బయట ఈ పెట్రోల్, ఈ కెమికల్స్ అన్ని వాడి బట్టలు డ్యామేజ్ కాకుండా డ్యామేజ్ అవుతాయి. ఇక్కడ ఈ కొత్త అధునాతనమైన టెక్నాలజీ ద్వారా బట్టలు డ్యామేజ్ కాకుండా ఈ టంబుల్ డ్రై క్లీనర్స్ అనేది కొత్తగా ఓపెన్ చేయడం ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీన్ని నంద్యాల పట్టణ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇక్కడ ఖద్దరు అన్ని ఆల్ టైప్స్ ఆఫ్ క్లాత్స్ ఇంటికే వచ్చి తీసుకొని మళ్ళీ డెలివరీ ఇస్తారు. ఇది అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఇది మన శ్రీనివాస ఆప్టికల్స్ పక్కన షాపు ఉంది. దీన్ని అందరూ సద్వినియోగం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.
ఈ రోజు మా పెద్దనాన్న తులసిరెడ్డి పెద్దనాన్న చేతుల మీదుగా మా టంబుల్ డ్రై అనేది స్టార్ట్ అయింది. ఇది స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా మంది డ్రై క్లీనింగ్ పెట్రోల్ వాడి చాలా మందికి స్కిన్ ప్రాబ్లమ్స్ రావడము, తర్వాత క్లాత్ అనేది లైఫ్ లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో దాని నుండి మంచిగా ఇప్పుడు ఉన్న జనరేషన్స్కి హెల్దీగా వాళ్ళకి బట్టలు ఐరన్ చేయడం కానీ, లాండ్రీ కానీ, షూస్ కానీ, వాషింగ్ కానీ అన్నీ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంటి దగ్గరికి వచ్చి మేము పికప్ తీసుకుంటున్నాము, డెలివరీ చేస్తున్నాము. ఇంకోటి, మీ బట్టలకి ఏవైనా మరకలు ఉన్నా కూడా మేము ఫ్రీగా స్టెయిన్ రిమూవల్ చేస్తున్నాము. సో మీరు అందరూ షూ క్లీనింగ్ ఉంది మా దగ్గర. మేము అన్ని మీకు లెదర్ షూ అన్ని రకాల ఫెసిలిటీస్ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఇది ఈరోజు మా పెద్దనాన్న స్టార్ట్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.